నీకు మంచి గ్రేడ్ పాయింట్స్ వచ్చి మంచి మార్క్స్ వస్తే నీకే పేరు వచ్చింది, మీ ఫ్యామిలీకి పేరు వచ్చింది, మంచి జాబ్ వస్తే మన స్కూల్ కి నేమ్ వచ్చింది అన్నారు. తర్వాత ఎయిత్కి వచ్చిన తర్వాత జయరా సార్ అన్నారు. క్లాస్ టీచర్ మాకు జయరా సార్. జయరా సార్ అంటే మాకు చాలా భయం. మాట్లాడదాం. ఎయిత్ క్లాస్ ఎట్టో అయిపోయింది, జయరా సార్ అన్నంతసేపు అయిపోయింది. నైన్త్కి వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్లు జరిగినాయి, సార్లు టీచర్లు అందరూ వెళ్ళిపోయారు, కొత్త స్టాఫ్ అంతా వచ్చింది. ఎయిత్ దాకా మ్యాథ్స్ అంటే కొంచెం భయం ఉండేది. ఎయిత్కి వచ్చిన తర్వాత మ్యాథ్స్ సార్ వచ్చారు. మ్యాథ్స్ సార్ వచ్చే రంగంలో ఫస్ట్ క్వశ్చన్ ఏమడిగారు, మ్యాథ్స్ అంటే ఎంతమందికి భయం ఉంది, రేజ్ your hands అని అన్నాక చాలా మంది చేతులు ఎత్తారు, కొంతమంది చేతులు ఎత్తలేదు. మా ఫ్రెండ్స్ అయితే అసలు ఏం మాట్లాడలేదు, చేతులు వణుకుతుండే వాళ్ళ ఒక్కొక్కళ్ళకి ఎప్పుడైనా. మ్యాథ్స్ సార్ ఏమో భయపడద్దు, మ్యాథ్స్ సింపుల్ గానే ఉంటది అన్నారు. నైన్త్ సగం దాకా కొంచెం భయం ఉండేది మ్యాథ్స్ అన్నాక.
మాట్లాడకండి రా.
మ్యాథ్స్ సార్ అర్థం కావద్దు పాపం ఐదారు సార్లు చెప్పి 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 ఇంక అలవాటు చేశారు, అలవాటు అయిపోయింది. ఇప్పుడు మ్యాథ్స్ అంటే భయం లేదు. ఇంటర్కి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కువ ఎంపీసీ తీసుకుందాం అనుకుంటున్నారు అందరూ చాలా మంది మ్యాథ్స్ సార్ దయ వల్ల. క్లాస్ దాకా నాకు అంత ఎవరో తెలియదు, నేమ్స్ కూడా సరిగ్గా తెలియదు నాకు, బాయ్స్ గర్ల్స్. నైన్త్కి వచ్చిన తర్వాతే కొంచెం మీ పేర్లు ఏంటి, ఎక్కడ ఏ ఊరని అందరికీ తెలిసింది. నైన్త్ నుంచి ఎవరేంటి ఎలా ఉంటున్నారు, ఫ్రెండ్స్ అయ్యారు, మంచిగా ఉంటున్నారు అనుకున్నాం. Ninth class.